జేబులో కాదు, ఆ చేతికి.
నాలుగు సార్ ఇటు రండి
రాండి సార్, మీరు రాండి సార్. కాచా
అన్న, రండి.
కాంట్రాక్టర్ గారు రండి.
ఒకరికేనా, ఇంకెవరన్నా?
ఓకే
జిఎస్టీ పాంప్లెట్ ఒకటి ఇచ్చాడు.
అన్న. ఆ సార్ అవి తీసుకురండి, అవి కూడా
పాంప్లెట్ అమ్మా,
పాంప్లెట్
మీద కూడా
ఇదిగో ఇదిగో.
మా government, central government, state government G S T తగ్గించింది. దీనివల్ల మీకు నిత్యావసర వస్తువులు, ఇతర ఏమైనా కొనాలన్నా అన్ని వస్తువుల మీద జిఎస్టీ భారీ ఎత్తున తగ్గించారు.
అన్ని రేట్లు తగ్గుతాయి.
దీనివల్ల మీకు బెనిఫిట్ అన్ని వాళ్ళు.
ఇక సోపులు అవి వాళ్ళకి కావాల్సి వాటి మీద, ఆయిల్ వాటి మీద అంతా.
ఓకేనా? దీని మీద ఉంది, ఒకసారి చూడు ఏమి ఏటి మీద తగ్గించారు అని.
ఆమె ఇంటికాడ మనవడి చేత చదివించుకోమ్మా.
మనం వాడుకుంటాం కదా కొన్ని కొన్ని వస్తువులు రోజు వాడుకునే వాటి.
ఏమలే కాశయ్య గారు కొంచెం
ఇట్లా మీకా
ఇటే మట్టి శివారెడ్డి గారు
చేస్తా.
రాన్నా, ఏంది నువ్వు మధ్యలో ఆడికి?
పెద్ద తీసుకోమ్మా.
చిన్న అమౌంట్
నాలుగు వేలు మీకా?
హ్యాపీయా?
సంతోషమేనా? కొన్ని మనం వాడుకునే వస్తువుల మీద కూడా
మీ ఇంటికే తెచ్చిస్తున్నారు.
ఇంకా అమ్మా
జిఎస్టీ తగ్గించారు.
జిఎస్టీ తగ్గింది.
నెక్స్ట్ పెద్ద అంకే రాండి అమ్మా.
ఆడే ఉంది, అట్టే ఉంది.
అన్నీ ఒకే దగ్గరేనా?
రా ఇట్లా రానిలేమ్మా.
నెక్స్ట్ ఏముందన్నా? తొమ్మిదికి వెళ్తామా? ఇంకేమైనా ఉందా పక్కన? ఆరు కానీ
సార్ ఏడు పోతాం సార్, పదమూడు పోతాం
అన్న అన్న మల్లారెడ్డి అన్న రెడీ
పదమూడు,
మళ్ళా. ఆడే
రెడీగా ఉన్నాడంట.
పదమూడు
పదమూడో వార్డు రెడీ.
పదమూడులో ఎవరుండారు అడగండి.
పదమూడు తర్వాత
సంతోషమేనా అంటే అక్క మీకు నాలుగు వేలు తీసుకోవడం? మీరు అడిగారు కాలువ అది చెప్పుండి అన్న.
పదమూడో వార్డు పక్కనే కదా.
చెప్పు
పదమూడు
సార్ పంపిండి, నెల అయింది, ఇరవై రోజులు.
ఏదైనా ఒక పని చేద్దాం సార్, ఏడో వార్డులో రెడీగా ఉన్నారు.
కొంచెం సరే పెద్ద
అమ్మా అమ్మా ఇప్పుడు అన్ని రేట్లు కొనుగోలు, ఆ
సంతోషం మీకు.
ఈ ఫోటోలో అప్లోడ్ చేయాలి, జాగ్రత్తగా తీయండి.
కూరగాయలు అన్నిటికీ దేనికైనా ఆయిల్స్కి అన్నిటికీ
పాంప్లెట్ ఇచ్చే
ఇటంటూ పట్టుకోండి అన్న, ఆ తీయండి,
జిఎస్టీ ఇప్పుడు తగ్గింది, జిఎస్టీ తగ్గింది.
పట్టుకొని
పట్టుకోండి సార్.
ఇప్పుడు అన్నీ మీకు అది కూడా ఆదాయమే ఈ గవర్నమెంట్లో.
కమిషనర్
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు చేస్తుంది. బాగుపడుతుంది. దా నీకు తీశారమ్మా, నిలబడు.
డబ్బులు ఏంటి
అది చేస్తా కదా, రా.
అన్న ఇది పట్టుకోండి బా.
ఇది కూడా యాప్ తీసి చేసుకోము, కండక్ట్ చేస్తారు.
జేబులో పెట్టుకో, డబ్బులు చెప్తా, జేబులో పెట్టుకో.
అదేమ్మా.
తీసుకోము.
ఏరా బాబా, ఇదిగో ఇప్పుడు జిఎస్టి తగ్గింది.
ఇది మాత్రం సపరేట్గా ఫోటో దిగి తీసినప్పుడు
సబ్బుల మీద అన్ని రేట్లు తగ్గుతాయి.
అన్నిటి మీద
దాన్ని నాకు
ఆయిల్ మీద మొత్తం అన్నిటి మీద తగ్గుతాయి.
మనం రోజు వాడుకునే
మనం రోజు వాడుకునే వస్తువులన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తగ్గించింది జిఎస్టీని.
పెట్టి వార్డు కూడా గుర్తుపెట్టుకో, ఏ వార్డు అది
తక్కువగా వస్తాయి.
సంతోషమేనా
అన్ని రేట్లు తగ్గిపోయాయి.
ఏ మీ అమ్మ ఆడేమో ఆడు కూర్చొని ఉంది.
కింద
ఇది మా జిఎస్టీ ఇప్పుడు ఐదు పర్సెంట్ తగ్గింది.
సార్? కొంచెం కొంచెం అటు ఏదో హౌస్ కనిపించాలి కదా.
జిఎస్టీ ప్రతి వస్తువు మీద ఐదు పర్సెంట్ తగ్గింది. సబ్బులు, నూనె, ఏం వస్తువు, నిత్యావసర వస్తువులు అన్ని అన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఇవన్నీ ఉంటాయి మొత్తం కలిసి.
రాసి ఉంది అన్నీ ఏనా? అంటే మీకు తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు, కొనుక్కునేప్పుడు తెలుస్తుంది.
మనం రోజు వాడుకునే వస్తువుల మీద జిఎస్టీ చాలా వరకు తగ్గింది.
అదిగో పట్టుకోండి.
సంతోషమేనా
అది ఇది మా ఇది ఎనిమిది
ఎనిమిది
సార్? ఏమో దాని
కొడుకుంటాడా?
సింబల్ క్రియేట్ చేసేసి అలా చేతిలో పెట్టుకొని కూడా
పనికి పోయినాడా? సరే పో, నన్ను గుర్తుపట్టా? ఎవరు చెప్పు? ఏమైంది? సరే అయితే
నిదానం లెక్క పెట్టు. ముందు డబ్బులు
అచ్చమ్మా,
నువ్వు డబ్బులు ఇవ్వు తర్వాత ఆ డబ్బులు
ఇదిగోమ్మా పట్టుకో.
ఇవ్వండి పైసలు.
ఓకేనా?
ఇదిగో అన్న అమ్మ ఆంటీ జిఎస్టి బాగా మనం రోజు
ఎవరైతే జిఎస్టీలే ఆమె దాన్ని వదిలేదు.
రోజు తీసుకునేటువంటి వస్తువుల మీద జిఎస్టి తగ్గిందనమాట.
వాళ్ళ కొడుకులు ఐదు ఐదు పర్సెంట్ తగ్గిందమ్మా.
సంతోషమేనా?
వయసు యాభై తొమ్మిది. నాకు ఆధార్ కార్డులు ఎంత ఉందో నాకు
పాంప్లెట్ కూడా ఇచ్చేయచ్చు. పెన్షన్ లేని వాళ్ళకి పాంప్లెట్ ఇచ్చేస్తాం, అది కూడా చేసేస్తే
షాపుల్లో కూడా ఇవ్వాలంట.
ఆడు చేయాలి.
ఎప్పుడు తీస్తారన్న?
అది తీస్తే కూడా కింద తీయాలా తల్లి.
పొద్దున్న ఫోన్ బెల్ల.
ముందర ఇది మా ఓల్డ్ పెన్షన్ ఒకటి ఇవ్వండి, తర్వాత కొత్త పెన్షన్ కార్డు ఇవ్వండి. బాగుందా? పెద్దామా అమ్మా
సంగతి ఎవరు మాట్లాడలేదు ఇంకా. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. చిన్నగా చిన్నగా అన్నాం.
రామ్మా రామ్మా ఇట్లా
వస్- నేను వస్తున్నా, మీ ఇంటి దగ్గరికి వస్తా. ఇల్లు మారారంట కదా. ఆ.
దా
నేను నేను వచ్చి ఫోన్ చేస్తాను, వచ్చి ఫోన్ చేస్తా.
ఆమా
నేను వచ్చి నేను వచ్చి ఫోన్ చేస్తా.
మా ఇట్రామ్మా, మా ఇట్రా, నువ్వు రా ఇట్రా ఇట్రా, నువ్వు రా రా పర్లేదు దా దా దామ్మా రాండి.
నేను వచ్చి నేను వచ్చి ఫోన్ చేస్తా. ఆ. ముందుకు రా, కనిపించవు.
ఆవా ఏం సర్దారా దూరం కూడా ఏమా జనగేరి మళ్ళీ గెలవడానికే రా దా నిలబడు.
వీడియోలా తీసుకో కావాలి.
గోపి గోపి జీ జీఎస్టీ పాంప్లెట్ ఏమా
అది కూడా ఇవ్వదు. ఈ అమ్మాయి కనపడదు, ముందుకు రా.
దా మా పెద్దామే ఇది రోజు కొనుక్కునే సబ్బుల మీద, ఉప్పు పప్పు అన్నిటి మీద, ఆయిల్ మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఐదు పర్సెంట్ జిఎస్టీ తగ్గించింది.
ఆయిల్ మీద.
వస్తువులు అన్నీ తగ్గుతాయి మీకు. సంతోషమా?
అన్న ఒకసారి చూసి శివారెడ్డి అన్న.
ఓకే, జాగ్రత్త, నువ్వు మెల్లగా ఎక్కు.
దా కొత్త పెన్షన్ ఆడమా కొత్తది ఇస్తుందమ్మా. మధ్యలో మళ్ళీ నీకు జీతం ఎక్కువ, మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అయ్యానికి మళ్ళీ డబ్బులు
ఆల్రెడీ ఒకసారి వేసారు పదిహేను వందల నెత్తి మీద.
రాయమ్మా దా పెద్దామె దా మా ఆమె రామ్మా, మా రామ్మా రా దామ్మా రా
అన్న ఒక్క నిమిషం, ఒక సెకండ్ చేస్తాను. అది క్లోజ్అప్స్
ఇదిగోండమ్మా దా తీసుకుంటున్నాను దా.
అన్న చూడండి అందరూ.
చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకొని నీకు మొదటిసారి పెన్షన్ ఇప్పి జరిపారు, గుర్తుపెట్టుకోండి.
ఓకేనా?
ఉంటే మంచిది.
ఓకేనా?
అయితే అన్న సార్ ఒకటి మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పురపాలక సంఘంలో పండుగ వాతావరణంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇంటింటికి మా సిబ్బంది వెళ్ళి పెన్షన్ అందరు కూడా పెన్షన్దారులు అందరూ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ సెవెన్ కల్లా. ఇందులో భాగంగా మా గౌరవ చైర్పర్సన్ గారు, మా టౌన్ అధ్యక్షులు వారు గుత్తా శ్రీనివాసులు గారు, వైస్ చైర్మన్
శివకుమార్.
శివకుమార్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ నర్సీన్ గారు, మా టౌన్ కార్యదర్శి గారు అందరూ కూడా ఈ పండుగ వాతావరణంలో సుబాన్ లోకల్ లీడర్ సుబాన్ సుబాన్ గారు అందరితో కలిసి కూడా అన్ని వార్డులు తిరుగుతూ పెన్షన్ ఒక పండుగ వాతావరణంలో పంప పంపించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా ఎంతో ఆనందంతో పెన్షన్ ఒకటో తారీఖున పెన్షన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ శాసనసభ్యుల వారు, కోవూరు శాసనసభ్యుల వారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశానుసారం అందరం కూడా political leaders along with officials అందరం కలిసి కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో ఇంటింటికి తిరిగి అందరం కూడా పంచడం జరుగుతుంది. అందులో భాగంగానే సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్ సంబంధించి కూడా ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాం. చైర్పర్సన్గా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సూపర్ జిఎస్టీ మీద ఎంత తగ్గింది, దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, మనకి ఎంత సేవింగ్ చేసుకుంటున్నాము, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ మనకి ఎంత బెనిఫిట్స్ ఇస్తున్నాయి అని ప్రజలకు కూడా వివరిస్తా వివరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఈ సూపర్ జిఎస్టీని వినియోగించుకొని తమ అమౌంట్ని, మనీని సేవింగ్ చేసుకొని మరింత కొనుగోలు శక్తిని పెంచుకోవాల్సింది కోరుతున్నాం. Thank you very much.
మీరు చెప్పండి, మీరు కూడా ఏం
వాళ్ళ డైరెక్ట్గా
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి వార్డుకు వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారు, మండల అధ్యక్షులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, నాయకులు మరియు మీడియా మిత్రులు అందరితో కలిసి వెళ్ళి పింఛన్ ఇవ్వడం ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక కొత్త పింఛన్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆమె అయితే వృద్ధురాలు, చాలా సంతోషంగా ఆనందంతో ఆనంద బాష్పాలు ఈరోజు మా లోపలికి వెళ్ళి ఏడుస్తా ఉన్నాము. ఏమని అడిగితే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిందమ్మా అని ఆమె సంతోషంగా ఫీల్ అయ్యారు.
ఆనందం.
అందుకు మేడం గారికి, ఎంపీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిఎస్టి తగ్గింపు గురించి కూడా ప్రతి ఒక్కరికి మేము వివరించడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మనం రోజు ఉపయోగించుకునేటటువంటి వస్తువుల మీద జిఎస్టి తగ్గడం అనేది చాలా సంతోషంగా ఉందమ్మా అని వాళ్ళు వ్యక్తి చెప్పడం జరిగింది. అందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Madam mic.
సార్ మాట్లాడు శ్రీనివాస్ గారు
మాట్లాడితే ఫోన్లు వస్తూ ఉంటాయి.
తీసుకెళ్ళి కూడా పట్టుకుంటా కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో మేము ఈ వార్డు ఇన్ఛార్జీలు మరియు చైర్పర్సన్ మరియు లోకల్ నాయకులు, అధికారులు అందరితో కలిసి వార్డుల వారీగా అన్ని వార్డుల్లో ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు ఎంపీ గారు ఆదేశానుసారం మేము ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా అందరం పాల్గొని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు, విడో పెన్షన్స్ను కూడా మన లోకల్ నాయకులు తిరిగి వాటిని నమోదు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి అందరి నాయకుల్ని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇంకేదన్నా బ్యాలెన్స్ ఉన్నటువంటి పెన్షన్స్ని కూడా తిరిగి మన సచివాలయాల్లో నమోదు చేసి వాళ్ళకు కూడా చేరవేసేలాగా సహకరించాలని అందరినీ కూడా మా లోకల్ లీడర్స్ని అందరినీ కోరుకుంటున్నాను. అంతేవిధంగా ఇక్కడ ఇంకా ఏడో వార్డులో ఏదో రెండు పెన్షన్స్ ఏదో పెండింగ్లో ఉన్నాయన్నారు. అవి కూడా రేపు నెల కంప్లీట్ చేసి అవి కూడా చేరవేస్తాము. ఇంకా ఎక్కడ పెన్షన్స్ని ఇబ్బంది లేకుండా అందరికీ చేరుతున్నాయి. చాలా సంతోషము. ప్రతి ఒక్కరూ ఆనందంగా పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళలో పొందేటువంటి ఆనందాన్ని మేము ప్రతి నెల చూస్తున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ జిఎస్టి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఉమ్మడిగా ప్రతి వస్తువులపైన జిఎస్టి తగ్గించడం జరిగింది. ఒక్కొక్క వస్తువులపైన ఒక్కొక్క రకమైనటువంటి స్లాబులు తగ్గించారు. సో అందరికీ ఈ విధమైన పాంప్లెట్స్ని మేము ప్రతి ఇంటికి చేర్చి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఒక పదిహేను రోజులు ఈ ఈ స్కీమ్ తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని మన లీడర్స్ అందరికీ తెలియపరుస్తున్నాము. రేపటి నుంచి ఈ రోజు కూడా కొంతమందికి పంపిణీ చేస్తున్నాము. ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరికి ఏ విధంగా వాళ్ళకి తగ్గుతుంది, ఎంతెంత తగ్గుతుంది క్లారిటీ కోసంగా మేము ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు సపోజ్ ఒక వస్తువు కొన్నప్పుడు మేము పాత రేటుకే మాకు వచ్చింది అన్నప్పుడు మాకు తెలియపరిచినప్పుడు అంగట్లో ఏదన్నా పొరపాట్లు జరుగుంటే ఆ రేట్ తగ్గించాడా లేదా, ఆ జిఎస్టీ పర్సంటేజ్ ప్రకారం తగ్గించారా లేదా అని ఇక్కడ పర్సంటేజ్లు కూడా క్లియర్ కట్గా ఇచ్చున్నాము. ఆ పర్సంటేజ్ ప్రకారం ఒక పాల ప్యాకెట్ అయితేనేమి, ఒక నూనె ప్యాకెట్ అయితేనేమి వాటన్నిటిని పరిశీలించుకొని అందరూ ఈ ఇక్కడ ఉన్నటువంటి స్లాబ్ రేట్ల ప్రకారం మాకు ఎందుకు ఇయ్యరు అనేటువంటి హక్కు ప్రతి ఒక్క కుటుంబానికి కల్పించున్నాము. ప్రతి ఇంటికి పాంప్లెట్ వెళ్తుంది. ఇంటింటికి మా లోకల్ లీడర్లు వచ్చి అవగాహన కల్పించేటట్లుగా పదిహేను రోజుల వరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని.
మీరు రాండి, మళ్ళీ మాట్లాడుకుందరా.
నమస్తే అమ్మ, బాగున్నారా?
పని
బాగున్నా అమ్మ, బాగున్నా. పెన్షన్ ఎక్కడ?
సో ఈ పక్క రండి అమ్మా, పెన్షన్ ఎడేస్తే బాగుంటుంది.
కూర్చో.
ఇక్కడ రండి అమ్మ, ఇక్కడ రండి, అక్కడ కాలం ఉంది వెనక.
అట్టే అట్టే వస్తున్నా. నమ్మితే నీకు కూడా వస్తుందా? నీకు లేదమ్మా. ఇదిగమ్మా, కొనుక్కునే నిత్యావసర వస్తువులు, సోపులు అన్నిటి అవి మీకు మళ్ళీ అన్ని ఆదా అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అది రేట్లు తగ్గించారు. మేము జనాలతో మాట్లాడతాం, వాయిస్. ఇగో ఈయనకి, ఈయనకమ్మా, ఈయనకి ఎంతమ్మా? నాలుగు వేలమ్మా. అమ్మ సరే రాండమ్మా, మేము మళ్ళీ పెళ్ళికి పోతాం.
అన్నా సరేనా?
రాండమ్మా, కూర్చోండి అమ్మా.
రండి సార్, మీరు కూడా రండి. విఆర్ఓ సార్, రండి రండి.
సరే, ఆయన కుదరటం ఆయనకి నా నెంబర్ రండి.
పెన్షన్ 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 లేదన్నా ఇలా పెన్షన్ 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 అదే మామూలు ముందు జిఎస్టీ.
పట్టుకోమంటారు.
నా
ఫోన్ చేద్దాం అనుకున్నా, ఏం సార్ తిరగతారు అని.
నవ్వండి ఒకరు.
ఓకే, సంతోషం అన్నా మీకు నాలుగు వేలు పింఛన్ రావడం. ఓకే, జిఎస్టీ ఇది మనకి రోజు వాడుకునేటటువంటి వస్తువుల మీద కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి జిఎస్టి రోడ్డు రోజు మనము వాడుకునేటటువంటి సరుకుల మీద తగ్గించారు రేట్లు.
ఆయన మన ప్రభుత్వం వాళ్ళే కదా.
మీకు సంతోషమేనా? దీంట్లో ఇక్కడ రాసుంది చూడు.
మంచి ప్రభుత్వం.
ముందు డబ్బులు ఇవ్వండి, తర్వాత రాయిస్తారు. తీసుకోండి.
రెండు వేల నుంచి నాలుగు వేలు చేశారు కదా మాకు.
సంతోషమే కదా.
సంతోషమే.
కరెంటు బిల్లులు తగ్గిస్తున్నారు, జిఎస్టీ తగ్గించారు సరుకుల కోసం.
మీరు రండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి మనం రోజు నిత్యావసర సరుకులు వాడుకుంటాం కదా, వాటి మీద జిఎస్టి తగ్గించారు. మనం రోజు ఏ అయితే మనం వాడు సబ్బులు కానీ ఆయిల్ కానీ
అవి ప్రొవిజన్స్
సంతోషమే కదా మీకు?
కరెంటు బిల్లు కూడా తగ్గిస్తారు.
అంతకుముందు రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా,
అవి తగ్గించారు.
ఇప్పుడు బాగా తగ్గించారులమ్మ అందరికీ.
అది మీరు కొనుగోలు మీరు కొనుగోలు మీరు కొనుగోలు చేసి అవును మీరు కొనుగోలు చేసేటప్పుడు పాత రేటుకి ఇప్పటికీ పరిశీలించుకోండి ఒకసారి.
ఆయిల్, కందిపప్పు చాలా రేట్లు ఉన్నాయి.
మనం కొనుక్కునేటప్పుడు
అంటే తేడా తేడా ఉందా లేదా, జిఎస్టీ తగ్గించు
ఎవరన్నా తగ్గియకుంటే అడగండి.
వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు తగ్గుతున్నాయి, జిఎస్టీ తగ్గుతుంది, సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అమలు అవుతున్నాయి.
ఏ ప్రభుత్వం ఈ రోజుకి తగ్గించిందే లేదు, పెంచిందే కానీ తగ్గించిందే లేదు.
ప్రతి ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక, గౌరవ మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా ఆనందం ఉంది, మంచి పనులు జరుగుతున్నాయి. అది అది గుర్తు పెట్టుకోండి అందరం కూడా.
మీరు సరుకు తీసుకునేటప్పుడు ఒకసారి గమనించుకోండి, ఆ వస్తువు మీద మనకి తగ్గిందా
ఆ గమని కరెంటు బిల్లు కూడా బాగా పెరిగిపోయింది.
ఇప్పుడు తగ్గిస్తున్నారు, నెక్స్ట్ మంత్ నుంచి తగ్గుతుంది.
అది తగ్గి
తగ్గిస్తారు, అవన్నీ తగ్గుతాయి.
ఒక్కరు రాలేదు అట్లా లోపల పోండి సార్. మీరు కూడా రండి, నువ్వు కూడా
కూర్చోండి కూర్చోండి.
మంచం
ఇది కాదు,
మీకు ఫోటో తీసుకున్నారా?
సార్ మీరు కూడా అటు పోండి.
ఫోటో అయిపోయింది.
ఎంత ఎంత?
నాలుగు వేలు.
నాలుగు వేలు. నాలుగు వేలు. రండి సార్,
ఫోటో ఒకటి తీసుకున్నాను.
పట్టుకోండి మా.
అయ్యి ఆమెది కాదు, ఆమెది కాదు పెన్షన్.
అటు పట్టుకోండి, అటు పోండి,
మన ఫోటో
మీరు తెచ్చండి మేడం.
నీకు ఇదే ఇల్లు చాలు.
అటు చూడండి, అటు చూడండి, ఎటు పోండి.
ఇది మీరు తీసుకోండి.
ఆ డబ్బులు ఆమె కాదు, డబ్బులు
అవును, ఆ మేడంకి ఫోన్ చేసి ఉంటే వచ్చిండేది కదా. సరే, మన మనకు మన దశపాలెం పంపండి.
నేను కాదు నా ఆమె ఆమె మేడం.
ఆ కోలం మూలకి వాళ్ళకి ఇప్పిద్దాం పండి.
బయలుదేరదప్పా. పాంప్లెట్ పట్టుకొని మేము తిరుగుతా ఉంటాము. అది పట్టుకో.
మీకు రెండు
ఇంకో పాంప్లెట్ పాంప్లెట్ లేవు ఇంకా.
మీ కార్డులో ఇస్తుంది.
ఇప్పుడు ఏంటంటే పెన్షన్ నాలుగు వేలు చేసాం, కరెంటు బిల్లు ఈ నెల నుంచి తగ్గుతుంది తగ్గుతుంది. తర్వాత నువ్వు ఏం కొనుక్కున్న ప్రతి దాంట్లో వస్తువు ఫ్రీ.
ఫ్రీ కాదు కాదు
నేను పంపిస్తాను. జిఎస్టీ తగ్గడం వల్ల నీకు సబ్బులు కానీ మొత్తం తగ్గుతాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేస్తుంది. అది నేను ఎవరికి చేస్తా ఓటా? నాకు కాదు, చంద్రబాబు.
ఎవరికన్నా రాని నీకే కదా అట్టుంటే పోయి మన ఓటు అది
పట్టుకో.
ఇది
అటు తిరగండి, అటు తిరగండి.
ఇచ్చే కాగితాలా
అది ఆమె ఆమె ఆయన చదువుకున్నాడు పాప, క్యాటరింగ్ పోతున్నాడు. ఏం చేయలేక క్యాటరింగ్ పోతున్నాడు.
సరే, మాట్లాడదాం.
ఐదు గంటలకు అయిపోయింది మాకు.
పెన్షన్
మొత్తం నేనే కదా చేసింది.
మా ఈ చేలలో కో కోళ్ళు కూడా వేసుకోండి.
ఫోటోలు పెడతానే చూడు.
ఇంట్లో నలభై కోళ్ళు ఇస్తున్నాను
అయ్యో
ఫోటో
అందరికి. మీకు అందరూ తలా ఒకటి నేను
ఓరే ఓరే సార్, మీరే పో.
అవును ఇస్తాను, నేను అందరికి ఇస్తుంటాను.
అవునులేనా, మీరు ఇస్తుంటారు.
పెట్టాయి పెట్టాయి నేను యాప్లో అప్లోడ్ చేయాలి.
ఏమట?
కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి మనం రోజు వాడుకునేటటువంటి వస్తువుల మీద జిఎస్టి తగ్గించారు.
సరే సార్. కేపీ.
మీరు వస్తువులు కొనుక్కునేటప్పుడు ఒకసారి చూసుకొని కొనుక్కోండి.
సరే సార్.
సంతోషమేనా?
మాత్రలు ముఖ్యంగా మాత్రలకి మందులకి దగ్గర ఉన్నాయి ముఖ్యంగా, అది గమనించుకోండి.
మందులే కాదు, సబ్బులు, నూనె, పప్పు, ఉప్పు అన్నిట్లో పాల ప్యాకెట్లు.
సబ్బులు, నూనె, పాల ప్యాకెట్లు.
సబ్బు నెలకు సబ్బులు కొనేది రోజు మొత్తం.